అందరికీ good morning, welcome back to our channel అండి. ఇక్కడైతే ఉల్లి కూర ఉల్లి కూరను ఎగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డలను తాలింపు గింజలు వేసుకున్నాను. చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి. ఇవైతే కొంచెం మగ్గాయి. మగ్గేసాక అయితే ఉల్లి కూర అయితే వేసుకున్నాను. ఎగ్తో చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఉల్లి కూర అయితే వేసుకుంటున్నాను. పిల్లల బాక్స్ మందం అయితే చేస్తున్నానండి పొద్దున్నే లేవగానే. ఇక్కడైతే మొత్తం వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం ఇలా అయితే కలుపుకోవాలి. ఆ వాటర్ అంతా నీళ్ళల్లో ఉంది కదా, ఆ వాటర్ అంతా దాంట్లోకి ఇనికిపోవాలి. ఇనికిపోయిన దాకైతే మగ్గించుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా అయితే మగ్గింది. మగ్గాకి ఏదైతే ఎగ్ వేసాను, ఎగ్ వేసి అయితే కలుపుకున్నాను. గింత అయింది కదా, ఒకటే ఎగ్ వేసానండి. ఇలా అయితే కలుపుకున్నాను. ఇక్కడైతే ఒక స్పూను ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాతే వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే స్పూన్నర అయితే కారం అయితే వేసుకున్నాను. ఇక్కడ దీన్ని అయితే మంచిగా మగ్గించుకోవాలండి, స్మెల్ అంతా పోయే వరకు. ఇక్కడ చూసారు కదా, కొంచెం సేపు అయితే మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలి. ఇలా అయితే మగ్గించుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం మసాలా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే వేయలేదు, మీ ఆప్షన్ నచ్చితే వేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే వేగింది. సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్.